సద్గుణముల వికాసము కొరకు సరైన మార్గమేమనగా వాటిని గురించే విశేషంగా ఆలోచిస్తూ, అలాగే చదువుచూ, వినుచూ, మాట్లాడుచున్నచూ సత్ప్రవృత్తులు ఉన్నతంగా తయారగుటలో సహాయపడతాయి. అదే చింతన మననం నిరంతరం చేస్తుండాలి. మన లోపల సద్గుణములనే విత్తనములు అంకురింపచేసి మంచితనము పెంపొందించుకొనాలి. లభించిన దానితోనే సంతృప్తి పడుతూ వాటికి నీరందించి పోషించుటలో లగ్నమవ్వాలి. నేడు మనలో సద్గుణములు తక్కువగాను, చిన్నవిగాను, దుర్బలంగాను ఉన్నాయి. మనలో ఏ లోపము వలన ఇవి తక్కువగా ఉన్నాయి, వానిని తెలిసికొని సవరించుకొనుటకై కృషి చేయాలి. గుణములు అభివృద్ధి చేసుకొనుటకు ప్రయత్నం చేస్తే మీకు గౌరవం లభించుటలో సందేహం లేదు. జనులు గుణములనే పూజిస్తారు, కాని వ్యక్తులను కాదు. మనుషులలో గుణములు ఏ పాళ్లలో వికసిస్తాయో అదే పాళ్లలో జనులు వారివైపు ఆకర్షించబడతారు. మంచి పనులు చేసేవారిని అన్ని చోట ప్రశంసిస్తారు. మీలో ఏదైనా ఒక గుణము సామాన్య శ్రేణికి చెందిన వ్యక్తుల కంటే ఎక్కువ ఉంటే మీకు అధికమైన కీర్తి లభిస్తుంది. గుణములను గురించి చర్చించి గుణవంతులైన వారిని ప్రోత్సహించుండాలి. అయితే మీ ఈ స్వభావము ఇతరుల కొరకే కాక మీకు కూడా శుభకరముగా మారుతుంది.